ఈరోజు ముఖ్యంగా యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి వలస కార్మికులు, భారతదేశంలో ఉన్నటువంటి వలస కార్మికులు ఇంచుమించుగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారని చెప్పడానికి ఒక నిదర్శనంగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకనంటే అన్ని రంగాలలో వలస కార్మికుల తీవ్రత అదనంగా జరిగి స్థానికంగా ఉన్నటువంటి కార్మికులపై ఒత్తిడి ప్రభావం చూపుతుంది. ఇక్కడ భవన కార్మికుల్లో కానీ, ఇతరత్ర పరిశ్రమల్లో కానీ, ఒక ఫ్యాక్టరీల్లో కానీ అన్ని రంగాలలో స్థానిక కార్మికులకు ఉపాధి కోల్పోయే ప్రమాదము పొంచి ఉంది. ఎట్లానంటే కేంద్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ హయాంలో గత మన్మోహన్ సింగ్ గారు ప్రధానిగా ఉన్నటువంటి మూమెంట్లో మనం చూసాము, వలస కార్మికుల తీవ్రత తగ్గుదల ఉంది. మరి బీజేపీ కేంద్రంలో ఉన్నప్పటి సంది మనం చూస్తూ ఉన్నాం. అప్పటి నుండి తెలంగాణ రాష్ట్రం మీద వలస కార్మికుల తీవ్రత అదనంగా పడి స్థానిక కార్మికులకు ఉపాధి కోల్పోవడం అనేది జరుగుతూ ఉంది. ఎందుకు ఈ పరిస్థితి ఏర్పడ్డది? మరి బీజేపీ కేంద్ర రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ వాళ్ళకు ఎందుకు ఉపాధి కరువైతుందని మనం ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా దేశంలో చూసుకుంటే ఇంచుమించు రాష్ట్రాల్లో బీజేపీ పాలన కొనసాగుతూ ఉంది. మరి అలాంటి రాష్ట్రాలు ఎస్సీల పైన కానీ, బీసీల పైన కానీ కుల వివక్షత, మతం పేరుతోటి ఇలాంటి కల్లోలాలకు దారితీసి దళితుల పైన దాడి జరుపుతూ కొన్ని రాష్ట్రాల పైన మనం చూసాం. కొన్ని దినపత్రికల్లో రాయడం కూడా మనం చూసాం. కొన్ని సోషల్ మీడియా ద్వారా కూడా మనం చూసాం. ఈ విధంగా వాళ్ళ పైన దాడులు జరిగినటువంటి నేపథ్యంలో అక్కడ వాళ్ళకు ఉపాధి కరువు అయిందని మనం చెప్పాలి. ఉపాధి కరువుతోటి తెలంగాణ రాష్ట్రం మీద వలస కార్మికుల తీవ్రత ఎక్కువైందని చెప్పాలి. ఈ విధంగా చూసుకున్నట్లయితే తెలంగాణ కార్మికులకు ఉపాధి కోల్పోవడం కూడా మనం చూస్తూ ఉన్నాం. దీన్ని ఏ విధంగా అరికట్టాలి?
ఏ విధంగా అరికట్టాలి దీన్ని అని అంటే, మరి కేంద్రంలో బీజేపీ పార్టీని అంతరించే దిశగా మనం పనిచేస్తేనే ఎవరి రాష్ట్రాలకు వాళ్ళు వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, బీజేపీ పార్టీకి వలస కార్మికులకు జరుగుతున్నటువంటి అంశం ఏంటి? బీజేపీ పార్టీకి వలస కార్మికులకు దానికి దీనికి ఏం సంబంధం ఉంది అని అంటే, బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే వలస కార్మికుల తీవ్రత ఎక్కువైంది. ఎందుకు ఎక్కువైంది? మతం పేరు మీద గొడవలు, కులం పేరు మీద గొడవలు, రకరకాల పేర్ల మీద దాడులు, దళితుల మీద హింసించడం, దళిత అమ్మాయిలను మానభంగాలు, అత్యాచారాలు, అగత్యాలు, ఇలాంటివి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ కార్మికుల తీవ్రత అదనంగా అయిందనే చెప్పవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి కేంద్రంలో ఏనాడైతే బీజేపీ పార్టీ కుప్పకూలుతుందో అప్పటి వరకు ఈ కార్మికుల పరిస్థితి అధోగతిగానే ఉంటుందని చెప్పేసి ఈ సోషల్ మీడియా ద్వారా నేను తెలియజేస్తా ఉన్నా మిత్రులారా.